హాయ్ అండి, welcome to Sandhya Homemade. గుడికి వెళ్దామా? ఇదేంటి నేను కనిపించకుండా మా చిట్టు చిలుక కనిపిస్తుంది అనుకుంటున్నారా? సో ఇంకా దసరా హాలిడేస్ కదా, పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. ముందైతే మా ఆద్య రెడీ అయిపోయిందనమాట. అమ్మాయిలు ఉంటే వాళ్ళని మనకు నచ్చినట్టు అందంగా రెడీ చేసుకోవచ్చు. మా చిట్టు చిలుక కూడా అలాగే క్యూట్గా రెడీ అయిపోయింది ఈరోజు. ఎంత కష్టపడి రెడీ చేసినా ఒక 10 నిమిషాలు మాత్రమే, తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతారు పిల్లలు. ఇంకా నేను కూడా ఈ శారీ కట్టుకొని ఇలా రెడీ అయిపోయాను అనమాట. అమ్మవారి గుడికి వెళ్తున్నాను కదా, అందుకని ఈ శారీ చూస్ చేసుకున్నాను. ఈ హారం అయితే లాస్ట్ టైం అనుకోకుండా తీసుకున్నాను. ఈ శారీ మీదకి అయితే ఎగ్జాక్ట్గా సూట్ అయిపోయింది. ఇంకా అందరం కలిసి బస్ స్టాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా బస్ అయితే ఫ్రీయే కదా. ఇంత దూరం అయితే ఎప్పుడూ ట్రావెల్ చేయలేదు, అంటే ఒక 1 అవర్ అనమాట. మేము వెళ్తుంది భీమవరం. బస్ కోసం అయితే వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పైనే తర్వాత బస్ అయితే ఎక్కేసామన్నమాట. డైరెక్ట్ బస్ అయితే దొరకలేదులేండి, పాలకల్ వరకు ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ భీమవరం కోసం వెయిట్ చేసాము. ఇంకా మొత్తానికైతే వచ్చేసాము. ఇక్కడ కోలాటం జరుగుతుంది, ఇక్కడ లైన్ కూడా చాలా రష్ ఉంది. సో వెయిట్ చేసాము దర్శనానికి. ఇంకా మధ్యాహ్నం భోజనం అయితే దొరకలేదులేండి. ఇంకా హోటల్కి వెళ్ళి అందరం అయితే మాకు నచ్చిన టిఫిన్స్ అయితే ఆర్డర్ చేసుకుని తిన్నాము. తర్వాత ఈ పక్కనే ఒక మార్ట్ ఉందంటే అక్కడికి వెళ్ళామన్నమాట, సరదాగా చూద్దామని చెప్పి. సో మేమైతే డబ్బులు ఎవరూ తీసుకెళ్ళలేదు, సో చూసి వద్దాంలే అని చెప్పి వెళ్ళాము. మా పిల్లలు అయితే మొత్తం షాప్ అంతా కొనేద్దామని చెప్పి వాళ్ళకి నచ్చినవన్నీ తీసుకుని పట్టుకున్నారు. సర్లే కదని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాంలేండి వెళ్ళిన వాళ్ళందరము. బస్ కోసం వెయిట్ చేసి ఫైనల్లీ ఇంటికి వచ్చేసరికి 7:30 అయింది.